హాయ్ ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్, ఒక పవర్ స్టేషన్ లాంటి ఇమేజ్ పవన్ కళ్యాణ్కు సొంతం. టాక్తో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ చేసే సినిమాలు మార్క్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ కంటూ ఒక ఇమేజ్ ఉంది, ఆయనకంటూ ప్రత్యేకమైన స్టైల్, ఒక మార్కెట్, ఊహించని ఫాలోయింగ్ ఉంది. అందుకే ఆయన సినిమాలలో ఇండస్ట్రీ హిట్స్ ఉన్నా లేకపోయినా అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఆయన సినిమాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అభిమానుల ముచ్చట తీరుస్తూ హరిహర వీరమల్లుగా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. క్రిష్, జ్యోతి కృష్ణ ఇద్దరు దర్శకత్వం వహించినటువంటి ఈ cinema mega Surya productions banner కింద మన ముందుకు వచ్చింది. అయితే నిజానికి ఈ సినిమా ముందు అనుకున్నప్పుడు కోహినూర్ వజ్రాన్ని వెనక్కు తీసుకువస్తే అనే లైన్తోనే అనుకున్నారట. కానీ పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని సనాతన ధర్మం గురించి ఎక్కువగా ప్రస్తావించేలా చేశారు ఈ సినిమాలో. నిజానికి ప్రస్తుత పరిస్థితుల్లో సనాతన ధర్మం గురించి ఇప్పటి జనరేషన్కి ఏమాత్రం తెలియదు. అందుకే ప్రత్యేకంగా చెప్పాల్సిందే అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సినిమాలో ఎక్కువ పాలుగా ఉంచారు. ఎందుకంటే పాశ్చాత్య పోకడలకు అలవాటు పడిపోయి ఒక మూస ధోరణిలో సాగిపోతున్నటువంటి వారికి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని ఇలాంటి సినిమాలు చేసి చెప్పకపోతే భవిష్యత్ తరాలే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తూ చేసిన ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ తీసుకొచ్చినటువంటి సినిమాగా నిలిచిపోయింది. ముఖ్యంగా హరిహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ నటన అసామానం అంటూ ప్రేక్షకులంతా జేజేలు పలుకుతున్నారు. సూపర్ హిట్ సొంతం చేసుకొని ముందుకు దూసుకు వెళ్తుంది.